చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగా చేశాడు, చాలా అద్భుతంగా చేశాడు అని చెప్పి భావిస్తున్నట్టుంది అధికారంలోకి వచ్చాకైనా కానీ. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనుల్ని కదిలించలేక నిజంగా చెప్పాలంటే భయపడుతున్నాడేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఏ మాత్రం అటు ఇటు అయినా కానీ ఈ ప్రభుత్వానికి మళ్ళీ ఇబ్బందికర వాతావరణంలోకి వెళ్ళిపోతాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి తగ్గకుండా జాగ్రత్త పడుతున్నాడు అనటానికి మరొక ఉదాహరణ విశాఖలో ఈ అచ్యుతాపురంలో ఏదైతే ఫార్మా కంపెనీలో నిన్న 18 మంది చనిపోవడం జరిగింది. బాధాకరమైన విషయం వాళ్ళు చనిపోయిన దానికైతే. Because ఎందుకంటే దేవుడి సృష్టి, అందరం చచ్చిపోవాల్సింది ఎప్పుడైనా కానీ. కానీ ఇటువంటి ఘటనలు వాళ్ళు ఏ తప్పు చేయకుండా ఇలా జరగటం బాధాకరమైన విషయం. బహుశా ప్రభుత్వం ఆ కంపెనీ పైన కేసులు నమోదు చేసింది, ఏ రకంగా ముందు తీసుకెళ్తుంది అనేది చూడాలి. ఆ 18 మందికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రభుత్వం అయితే ప్రకటించింది, సంతోషకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎల్జీ పాలిమర్స్ విషయంలో 37 మంది చనిపోతే 37 మందికి కోటి రూపాయలు నష్టపరిహారం ప్రకటించాడు. ఒక్కొక్కరు కోటి రూపాయలు, 37 కోట్ల రూపాయలు ఇచ్చాడు. రాత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే డిమాండ్ చేశాడు, మేము గతంలో ఇలా చేసాం, మీరు కూడా ఇలాగే చేయండి ఐదు అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు 2019 కంటే ముందు అయితే 2 లక్షలు, 3 లక్షలు టాప్ అయితే అంతే, అంతకుమించి పాడు ఎప్పుడూ ఎక్స్గ్రేషియా విషయంలో చంద్రబాబు నాయుడు గారు పెద్ద చేయి అయితే కాదు. 2 లక్షలు, 3 లక్షలు, ఇంకా అసలు 5 లక్షలు ఇచ్చాడంటే ఇంకా అది గ్రేట్ అన్నట్టు. కానీ ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు కోటి రూపాయలు ప్రకటించడం. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విషయంలో కొద్దిగా ఇబ్బందికర వాతావరణంలో చంద్రబాబు నాయుడు గారు కదిలించలేకపోతున్న అంశాలు చాలా ఉన్న వాటిలో ఇసుక రేపు ఆన్లైన్ అంట. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇసుక ఆన్లైన్ విధానం, టన్ను ఇది ఆధార్ కార్డుకి ఇన్ని టన్నులే ఇస్తాం, అది జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పాలసీ, అదే అమలు చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఈ సినిమా టికెట్లకు సంబంధించి జీవో, ఆ జీవోని అసలు క్యాన్సిల్ చేసేసి డైరెక్ట్గా మీ ఇష్టం వచ్చి పెంచుకోమనొచ్చు, అదేం చేయట్లే. ఎవరైనా సినిమా చేసిన వాళ్ళు అప్లికేషన్ గవర్నమెంట్ పెట్టుకుని వీళ్ళు పెంచుకునే అవకాశం ఇస్తారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన జీవో, సేమ్ అలాగే అమలు చేస్తూ ఉన్నాడు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ప్రతి వ్యవస్థలోని కొన్ని మార్పుల్ని దాన్ని చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేసుకునే విధంగా ముందు తీసుకెళ్ళటం, ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు నిదర్శనంగా నేనే చెప్తా ఉన్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంగీకరించినట్టే, ఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు కోటి రూపాయలు ఇచ్చాడు, మంచి విషయం అని చెప్పి అంగీకరించాడు. ఈరోజు ఆ కోటి రూపాయలు ఇచ్చాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు 2019 ముందు ఇట్లా ఎవరైనా చనిపోతే ఇవ్వలేదే, అది నా పాయింట్ ఇక్కడ. అంటే మారిన చంద్రబాబుని చూడాలా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన భయపడుతున్న చంద్రబాబు నాయుడు గారిని చూడాలా?